హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Today special వచ్చేసి sprouts అండి, molakalu. ఈ పచ్చి molakalu ఇంట్లోనే మనం ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మా బాబు చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారు. ఇలాంటివి పిల్లలకి తినడానికి అలవాటు చేయండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా నేనైతే మార్కెట్లో ఒక 5 ఐటమ్స్ అయితే తెచ్చుకున్నానండి. ఇవి వచ్చేసి మెంతులు, బఠానీలు, అలాగే పెసర్లు, అలాగే శనగలు, అలాగే బొబ్బర్లు. ఈ 5 ఐటమ్స్ మీరు ఇవే కావు, కావాలంటే వేరే వేరే కూడా మార్చుకోవచ్చు. సజ్జలు, రాగులు ఇలా వేరేవి కూడా మనం వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ 5 ఐటమ్స్ని స్పూన్ స్పూన్ లాగా వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మెంతులు వేసాను, ఆ తర్వాత బొబ్బర్లు వేస్తున్నాను. మనకి స్పూన్ వేస్తే మస్తుగా అయిపోతాయండి. పిరికడు పిరికడు తిన్నా ఇంట్లో మెంబర్స్ ఇవి సరిపోతాయి అన్నమాట. నేనైతే మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి స్పూన్ స్పూన్ వేస్తున్నాను. ఇలా పెసలు అలాగే శనగలు కూడా వేసేసి వాటర్ పోసుకొని ఒకసారి ఇలా రఫ్ చేసినట్టుగా కడిగేసుకొని ఆ వాటర్ తీసేసి ఇప్పుడు మంచినీళ్ళు పోసుకోవాలండి. మంచినీళ్ళు పోసుకున్న తర్వాత ఇది నైట్ ప్రిపేర్ చేసుకుంటే ఓవర్ నైట్ నానబెట్టుకోండి, మార్నింగు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. లేదు మార్నింగ్ చేస్తున్నట్లయితే సాయంత్రానికల్లా నానిపోతాయి. ఇవి నేను మార్నింగ్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ పూట ఇలా పెట్టేస్తే సాయంత్రానికి చూడండి ఎంత బాగా నానాయో. ఇలా నానబెట్టుకున్న తర్వాత వీటిని మరొకసారి శుభ్రంగా వాష్ చేసేసుకొని అందులో వాటర్ అంతా పోయేలాగా ఇలా చిల్లుల గిన్నె ఏదైనా ఉంటే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ ఐటమ్స్ అన్నిటిని వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ అయిపోవాలన్నమాట. డ్రైన్ అయిపోయిన తర్వాత ఆ కొంచెం తేమ కూడా లేకుండా ఒక పొడి క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని ఇలా వెడల్పుగా పరుచుకొని దాని మీద వీటన్నిటిని వేసి కొంతసేపు ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల మనకి మొలకలు వచ్చేటప్పుడు స్మెల్ రాకుండా, ఒకదానికొకటి స్టిక్కీగా అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట మొలకలు కూడా. ఇవి ఆరిపోయాయి కదా, ఇప్పుడు వీటన్నిటిని ఒక దగ్గర చేసుకొని ఒక క్లాత్, ప్యూర్ కాటన్ క్లాత్ తీసుకొని నేనైతే నాప్కిన్ ఉంటే చేసుకుంటున్నాను అనమాట, కర్చీఫ్. ఈ కర్చీఫ్ని ఒకసారి ఇలా తడుపుకొని అందులో ఉన్న వాటర్ అంతా పిండేసుకొని ఇలా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్న ఈ బొబ్బర్లు, పెసర్లు ఇవన్నిటిని కూడా ఈ క్లాత్లో వేసేసి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఒక మూటలాగా కట్టుకోవాలన్నమాట. ఇలా మూటలాగా వేసుకొని ఇలా తిప్పుతుంటే ఏమన్నా ఎక్స్టెన్స్ వాటర్ ఏమన్నా ఉంటే అందులోంచి వాటర్ని కూడా ఇలా పిండేసుకోండి. ఆ తర్వాత ఏదన్నా ఒక క్లాత్ తీసుకొని ఇలా ముడిలాగా గట్టిగా ముడి వేసుకోవాలన్నమాట. ఇలా ముడి వేసుకొని వేరొక బౌలు, ఎవరు తిరగని ప్లేసు, గాలి తగని ప్లేస్లో ఇలా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఇలా పెట్టేసేసి ఈ మూటని మార్నింగ్ వరకు అలా వదిలేసేయండి. మార్నింగ్ నేను ఉదయాన్నే లేచి చూస్తే చూడండి మొలకలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. దీనికి 24 అవర్స్ కంపల్సరీ పడుతుందండి. ఇలా బాగా మొలక వస్తేనే మనకి ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా అందుతాయి. చిన్న చిన్న మొలకలు వస్తే వేస్ట్ అండి. ఇంకొంచెం ఎక్కువ రావడానికి అవసరమైతే ఇంకొక టైం ఎక్కువ పట్టినా కానీ 24 అవర్స్ ఉంచుకొని వీటిని మొలకలు ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి మొలక ఎంత పెద్దగా వస్తే ప్రోటీన్స్ అంత బాగా అందుతాయి. ఇవి రోజు ఉదయాన్నే బ్రష్ చేయంగానే కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకున్న తర్వాత ఇవి తిన్నారంటే ఒక పిరికెడు మనకి హాస్పిటల్స్ కాదు, మందులు కాదు, అసలు ఏం అవసరం లేదండి. ఎనర్జీ, ఫుల్ ఎనర్జీ వస్తుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఒకసారి మీరు ఇవి ఒక 1 వీక్ తిని చూడండి, మీకే అర్థమవుతుంది. నేను అవి తీయగానే మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మళ్ళీ నానబెట్టి ఆరబెట్టుకున్న వీటన్నిటిని మళ్ళీ నేను క్లాత్లు వేస్తున్నాను అనమాట. మళ్ళీ రేపు మార్నింగ్కి మనకి కావాలి కదా ఈరోజు తింటే, అందుకోసమని అవి తీసే రోజు ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మళ్ళీ అవి తీయగానే ఇవి ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి రోజు అనేవి ఈ మొలకలు అనేవి మనకి అందుతాయి అన్నమాట తినడానికి. సరే అండి, నచ్చిందా మరి వీడియో? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరింతమందికి రీచ్ అవుతాయి. Thanks for watching. Video ఇప్పటివరకు పూర్తిగా చూసినందుకు. Bye friends.